శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, గతంలో కన్నా ఇప్పుడు Kanya rasi వారికి శని అత్యంత బలవంతుడై శుభస్థానమందు జయస్థానంలో రావడం జరిగింది. అంటే ముప్పయో తారీఖు జూన్ నెల నుంచి శని వక్రగమనం పొందడం వల్ల మరి Kanya rasi వారికి ఇంత ఇంకా విపరీతమైనటువంటి మంచి ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరో స్థానం అన్నది ఉద్యోగానికి సంబంధించింది, శత్రువులపై విజయానికి సంబంధించింది, అలాగే ఆరోగ్యానికి సంబంధించింది కూడా. ఎవరైతే ఇంకా Kanya rasi లో ఉద్యోగ అన్వేషణలో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ నెలలో అయినా మీ యొక్క ప్రయత్నం బట్టి కంపల్సరీగా ఉద్యోగం అన్నది వస్తుంది. అలాగే మీరు గతంలో ఏదైనా ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసి ఉంటే తిరిగి మళ్ళీ ఇంకొకసారి ఆ ప్రయత్నం చేయడం వల్ల ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. లేదు కొంతమంది ఏదో కారణం వల్ల ఉద్యోగం మానివేసి ఉన్నా, సస్పెండ్ అయి ఉన్నా, సెలవులో ఉన్నా, వీఆర్లో ఉన్న, ఏ ప్రాబ్లం ఉద్యోగరీత్యా ఉన్నా అవి ఖచ్చితంగా ఈ మాసంలో మీకు పరిహారం అయ్యే అవకాశం ఉంది. అయితే దీనికి మీ పొరపాటు వల్ల జరిగి ఉంటే కంపల్సరీగా మీ పొరపాటుని ఒప్పుకోండి. ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యి మీకు ఇంకా మంచి అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏమాత్రం మొగమాట పడకుండా మీ తప్పు ఒప్పుకుంటే ఖచ్చితమైనటువంటి పదవి, అధికారం, హోదా మీకు లభిస్తాయి. అయితే నిర్ణయం మీరు కరెక్ట్గా తీసుకోవడంలో సతమతం అవుతూ ఉంటారు. రాశి యందు కేతుగ్రహ సంచారం ఏంటంటే ఎంతసేపు మీ ధోరణిలోనే మీ వైపే ఆలోచిస్తుంటారు తప్ప అటువైపు ఆలోచించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం ఎప్పుడూ పొరపాటు అవుతుంది. కాబట్టి కొంతవరకు అన్ని రంగాల్లో అన్ని వైపులా ఆలోచించి మీ కుటుంబ యోగక్షేమాన్ని కూడా ఆలోచించి ఖచ్చితంగా మీ రాజీ మార్గంలో వెళ్ళడం వల్ల మంచి పదవి మీకు లభించే అవకాశం ఉన్నది. ఇక మరి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు జూలై పన్నెండు వరకు కూడా ఏదో విధంగా ఈ రాశి వారికి కొంత అనుకోని ఇబ్బందులు, అవమానాలు, ఆర్థికపరమైన ఒత్తిడి లభించే అవకాశం ఉంది. రక్త సంబంధీకుల వల్లే మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేస్తున్నా దానికి ఏదో విధంగా ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రమాదకర వృత్తిలో ఉన్నవాళ్ళు కానీ, అతి వేగంగా వాహనాలు నడుపుతున్న వాళ్ళు, లేదంటే శత్రువులు ఎక్కువగా ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండే అవకాశం ఉండాలి. లేదంటే ఏదో విధంగా మరి మీ మీద అటాక్ జరగడం కానీ మీకు ఏదైనా ప్రమాదం కానీ రావచ్చు. ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే జూలై పన్నెండో తారీఖు తర్వాత మరి కుజుడు కూడా భాగ్యస్థానంలోకి వెళ్ళడం వల్ల, అక్కడ ఉన్నటువంటి గురువుతో కలిసి ఉండడం వల్ల కంప్లీట్గా మీకు దైవ సంబంధించినటువంటి కృప లభిస్తుంది. మీలో ఒక విధమైనటువంటి ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మీకు గతంలో చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. మీరు ఈ కుజ గురువులు భాగ్యస్థానంలో కలిసి ఉండగా మీకు ఏ పని కావలసి ఉన్నా ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజ చేసుకోవడం వల్ల, హనుమత్ ఆరాధన వల్ల మీకు ఆలస్యం అవుతున్న పని చాలా వేగవంతంగా అవుతూ ఉంటుందన్నమాట. అంటే గురువు ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించినటువంటి అధిదేవతని పూజించుకోవడం వల్ల మీకు ఆ పనులు సులభంగా అవుతాయి. మరి గురువు ఇప్పుడు జూలై పన్నెండు నుంచి కుజుడితో కలియడం వల్ల మరి కుజుడు సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి కానీ హనుమాన్ కానీ పూజించుకోవడం వల్ల మరి మీకు ఆర్థికపరమైన సమస్యలున్నా వివాహపరమైన సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మీకు యాజ్టీజ్గా దశమ స్థానంలో శుక్ర రవిగ్రహాలు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అధికార హోదా పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు పదవి కొరకు ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వ అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ఇంచుమించుగా ఈ నెల పదిహేను వరకు కూడా రవి దశమ స్థానంలో ఉంటూ ఉద్యోగపరంగా హోదాగా ఉంటుంది. పదిహేను తర్వాత రవి లాభస్థానంలోకి రావడం వల్ల మీకు ప్రభుత్వ పథకాలు అనుకూలంగా వస్తాయి. ప్రభుత్వ ధన సహకారం లభిస్తుంది. ప్రభుత్వం నుంచి ఆర్థికపరమైన సహకారం కానీ రావాల్సిన పథకాలు రావడం కానీ, అలాగే మీకు మీ యొక్క కార్యక్రమాలకి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఖచ్చితంగా సహాయపడుతూ ఉంటారు. కాబట్టి సో ఏదైనా మొత్తం మీద ఈ రాశి వారికి మొదటి పదిహేను రోజుల కన్నా చివరి పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే శని వక్రగమనంలో ఉండడం వల్ల పంచమ స్థాన ప్రభావం కూడా చూపిస్తాడు కాబట్టి వివాహ సంబంధించిన ప్రయత్నాలు ఏదో విధంగా వాయిదా పడుతుంటాయి కాబట్టి దగ్గరికి వచ్చిన సంబంధాలు మిస్ అవ్వడం జరుగుతుంటాయి. నిర్ణయమైనటువంటి వివాహం వాయిదా పడే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి ఆలస్యం చేయకుండా వివాహం కుదిరిన వెంటనే ఏదో విధంగా తొందరగా వివాహ ప్రయత్నాలు వివాహం చేసుకుంటే మంచిది. బట్ ముహూర్తాలు అన్నది ఉన్నా లేకపోయినా వివాహ విషయంలో మాత్రం మరి కొంత అప్రమత్తంగాను జాగ్రత్తగానే ఉంటే మిగతా విషయాల కొరకు ఈ షేర్ మార్కెట్, స్పెక్యులేషను, జూదం, పేకాట, పందాలు లాంటివి దూరంగా ఉంటాయి. మిగతా అన్నీ కూడా Kanya rasi వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఈ రాశి వారికి రాశి అందే కేతుగ్రహ సంచారం అంటే నిర్ణయం ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఎంబటినే మార్చుకుంటాడు, దేనికి కట్టుబడి ఉండడం, ఆ చాలా ఫికిల్గా ఉండడం జరుగుతుంది. ఎవరు ఏది చెప్తే అది వింటూ ఉంటాడు, ఏది కరెక్టో తెలుసుకునే లోపల మనసు మార్చేసుకుంటుంటాడు అన్నమాట. అందుకని ఏంటంటే తొందరపడకుండా ఇటువంటి వాటి జోలికి వెళ్లకుండా కేవలం ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆర్థికపరమైన విషయాలు జాగ్రత్తగా ఉంటూ అనవసర విషయాలు జోలికి వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మరి ఇంకా మనకి ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు కావాలంటే నిరంతరం వీలైతే ప్రతిరోజు విఘ్నేశ్వరుడి ఆరాధన, అలాగే శివుని యొక్క ఆరాధన, హనుమాన్ ఆరాధన చేసుకోవాలి. ఎప్పుడన్నా మనకి దశ బాగుండి అన్ని గ్రహాలు బాగున్నప్పుడే దైవాన్ని గట్టిగా ఆరాధించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందొచ్చు. సో అందువల్ల ఏంటంటే ఇది మంచి సమయంలో మంచిగా మీరు ముందుకు వెళ్ళడం వల్ల ఖచ్చితంగా దైవ అనుగ్రహంతో కంప్లీట్గా ఈ ఉన్నటువంటి సమస్యలు, ఆగిపోయిన పనులు తిరిగి మళ్ళా పట్టాలకి మంచి పూర్వభయం వచ్చే అవకాశం ఉంటుంది. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది ముప్పయో తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే మూడు ఆరు పదకొండులో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావలసి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే నూట ఇరవై రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేలుకోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని, చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి నీ అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.